Hi founders, good morning. మరి గర్వంగా చెప్పుకునే రోజు ఒకటి మీ జీవితంలోకి రావాలంటే ఖచ్చితంగా నిశ్శబ్దంగా పోరాడే యుద్ధం ఒకటి మీరు చేయాల్సి ఉంటుంది. ఫౌండర్స్, మరి తొందరలో మీరు సక్సెస్ కాబోతున్నారు కాబట్టి మీరు ఇన్ని రోజుల నుంచి మీ సహనం, మీ ఓర్పు, మరి ఖచ్చితంగా ఇలాంటి మీ మనస్తత్వంతో యుద్ధం చేశారు కాబట్టే మరి త్వరలో మీరు గర్వంగా బతికే రోజులైతే ఖచ్చితంగా వస్తున్నాయి onpassive వల్ల. Hi founders, good morning. మరి యాష్ ముఫరే సార్ లైన్ను మూసివేశారు. దీని అర్థం ఏమిటంటే మరి ఫౌండర్స్, మనందరికీ జరిగిన గొప్ప విషయాలు ఇప్పటికీ మనతో ఉన్నాయని తెలుసుకోండి. మరి కంపెనీలో ఎవరైతే మరి బాధ పెట్టే అసహ్యకరమైన విషయాలు, నిరాశలు మరియు వాటికి కారణమైన మోసగాళ్ళు, నేరస్తులు మరి రెండు వేల ఇరవై ఐదు వరకు మన వెంట రాలేదు. మరి ఎవరైతే అంతరాయ అంతరాయం కలిగించిన వారందరినీ మరి కంపెనీ నుండి తొలగించి యాష్ ముఫరే సార్ మరియు సరిహద్దులను మూసివేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, మరి గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఎవరైతే కంపెనీని మరి మోసం చేయడానికి ప్రయత్నించారో, మరి కంపెనీని ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళందరినీ కంపెనీ నుంచి తొలగించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాదాపు ఎవరిని యాష్ సార్ అయితే నమ్మట్లేదు. అందుకే పనులు తనే సొంతంగా ఎవరికి చెప్పకుండా అయితే ముందుకు తీసుకెళ్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశించే ప్రతి ఒక్కరూ యాష్ మరియు అతని టెక్ టీం, అదేవిధంగా ఫౌండర్స్, భాగస్వామ్యులు మరియు భవిష్యత్ కస్టమర్లను రక్షిస్తున్న మరియు సిద్ధం చేస్తున్న కంపెనీని నిజంగా విశ్వసించే వ్యక్తిగా మాత్రమే ఉంటారు వీళ్ళందరూ. కాబట్టి చెడు వైఖరి ఉన్నవారు అర్హత పొందరు. ఎవరైతే ఆ విధంగా మరి కామెంట్స్ చేస్తూ ఉన్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, వారిని మన కంపెనీ సరిహద్దుల్లోనే ఆపుతారు. ఈ సమాజంని దూరం నుండి చూసినప్పుడు ఎలా అనిపిస్తుందో ఆలోచించండి, కానీ దానిలో చేరదు, మరి వెనకబడి ఉంటుంది. సమాజం వల్ల కాదు, వారి వైఖరి వల్ల. మీరు దాని గురించి ఆలోచించండి. ఫౌండర్స్ ఎవ్వరూ దయచేసి నెగిటివ్ వైపు అడుగేయకూడదు. మరి onpassive two point zero త్వరలో ప్రారంభించబడుతుంది. మరి ఇది ఇంటర్నెట్ వాతావరణాన్ని పూర్తిగా మారుస్తుంది. తప్పక నమ్మండి, విశ్వసించండి. onpassive hundred శాతం వస్తుంది. మరి CEO యాష్ ముఫరేపై నమ్మకం మరియు మీ విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీ స్థితిని పెంచుకోవడానికి మరియు అభ్యున్నతి కోసం మరి మార్చేవారిలో మీరు కూడా ఖచ్చితంగా ఉంటారు. మరి ఎవరైనా మిమ్మల్ని చెడుగా మాట్లాడడానికి ట్రై చేసే వాళ్ళ గురించి ఒకసారి మీరు అడగండి, వారు మీకోసం ఏదైనా చేస్తారా అని.
అప్పుడు అలా కాదు అని సమాధానం ప్రజల మనసులో వస్తుంది ఖచ్చితంగా. సో మరి మీకోసం ఏమీ చేయలేనప్పుడు మరి మీరు కంపెనీ గురించి వాళ్ళు చెప్తున్న మాటలను వినాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏదంటే రీసెంట్గా జరిగే పరిణామాలు కొందరితో కొందరు ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే చాలామంది తెలియని ఫౌండర్స్కు ఈ మధ్యకాలంలో కంపెనీ ఎలాగూ రాదు, కంపెనీ కోసం మేము యాభై వేలు లక్ష ఇస్తాము అని చెప్తూ ఉన్నారంట. మరి కంపెనీ దగ్గరలో సక్సెస్ అవుతుందని తెలిసి మరి తెలియని అమాయకులను ఆ విధంగా లేనిపోనివి చెప్పి మరి వాళ్ళ కంపెనీ ఐడి నలభై యాభై వేలకో లక్షకో మరి కొనే పరిస్థితుల్లో దౌర్భాగ్యంలో ఉన్నారు. దయచేసి తెలియని వారితో అలాంటి పనులు ఎప్పటికీ చెయ్యకండి. ఎందుకంటే వాళ్ళు తెలియకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఓ ఫౌండర్షిప్ తీసుకొని ఉంటే మరి వారికి లేనిపోనివి చెప్పి ఈ విధంగా చేసి ఫౌండర్షిప్ మీరు సాధించుకుంటే మీకన్నా మోసగాళ్ళు ఎవ్వరూ ఉండరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మా CEO ఆష్ సార్ కోసం హండ్రెడ్ శాతం వేచి ఉండండి. మరి నేను ఎప్పటికీ ఆష్ సార్ పైన, కంపెనీ పైన నమ్మకంతోనే ఉంటాను. Do or die అని మరి లక్ష్యంతో గత సంవత్సరాల నుంచి ఎంతో కష్టంతో మరి మనందరి అభివృద్ధి కోసం, సమాజంలో మంచితనం కోసం, మానవత్వం కోసం మరి పరితపిస్తున్న మన CEO సార్ గారికి నేను మద్దతు ఇస్తున్నాను. ఫౌండర్స్ తప్పకుండా మీరు కూడా పూర్తిగా కంపెనీ పైన నమ్మకం ఉంచండి. Okay founders, thank you. జై ఆష్ ముఫారే సార్, జై onpassive.